హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుని కోరుతానండి. ఇదిగోండి, ఒక కప్పుతోటి సేమియా వేసుకున్నాను. తర్వాత అదే కప్పుతోటి మనము పుల్లటి పెరుగు అండి, ఒక కప్పు కంటే కొంచెం తక్కువ పోసుకొని నానబెట్టుకోవాలండి. మనం ఇట్లా నానబెట్టుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకోవాలండి. తొందరగానే నానిపోతాయండి ఇవి. మనము ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టి ఉంచుకుందామండి. ఇదిగోండి, మిక్సీలో వేసుకుంటున్నాను నానిన సేమియాని. మనము ఇది మిక్సీ పట్టుకున్నాక పలచగా మనము ఎట్లా దోశలు వేసుకుంటాం ఆ రకంగా పలచగా కావాలి అని అనుకుంటే మనం అప్పుడే నీళ్లు పోసుకోవచ్చు ఫ్రెండ్స్. ముందే నీళ్లు పోసుకుంటే పలచగా అయిపోయింది అనుకోండి, ఇబ్బంది పడతాము. ఇదిగోండి ఫ్రెండ్స్, మిక్సీ పట్టాను. ఇదిగోండి చూడండి, ఇలా ఇలా జారుడుగా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో దోశలకు పిండిలోకి సేమ్యా అండి దోశలు. సాల్ట్ సరిపోని సాల్ట్ వేస్తున్నానండి. కొంచెము తినే సోడా అండి, కొంచెము కొంచెం దాంట్లో కొంచెం తినే సోడా కరగటానికండి, ఎంత లిటిల్ బిట్టు. దోశలు వేసుకుందాం ఫ్రెండ్స్, సేమియాతో దోశలు. హై మీద పెట్టుకోండి ఫ్రెండ్స్.
అక్కడక్కడ ఆలు సన్న సన్నగా ముక్కలుగా ఉండాలి ఫ్రెండ్స్, బాగుంటుంది అప్పుడే. బాగా మెత్తగా పట్టుకోకండి, కొంచెం బరక బరకగా ఉండేటట్టుగా పట్టుకోండి ఆలూని. ఈ క్రిస్పీగా కావాలంటే బాగా పలచగా కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అప్పుడు ఆ బంగాళదుంపని బాగా మెత్తగా అయ్యేటట్టు పట్టుకోవాలి మనం. కాస్త నీళ్ళు చల్లుకోవాలి.
చాలా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. సేమియాని తినని పిల్లలు ఉంటారు కొంతమంది. సేమియా ఉప్మా, ఉప్మాలు ఊరికే ఉప్మా ఉప్మా అనుకుంటూ ఉప్మా తినబుద్ధి కావద్దు కదా. ఇలా దోశలు వేయండి పిల్లలకి, మెత్తగా హాయిగా ఎంత చక్కగా తింటారంటే, వాళ్ళు స్కూల్ నుంచి రాగానే అండి వాళ్ళు వచ్చి రెడీ అయ్యేలోపు మీరు సేమియా నానబెట్టేసుకోవచ్చు, అప్పటికప్పుడు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, చూడండి ఫ్రెండ్స్, కొంచెం పలచగా వేస్తున్నా ఫ్రెండ్స్. హై మీద పెట్టుకోండి. నీళ్లు చల్లాక కొంచెం మీడియంలో పెట్టుకోండి. పిండి వేసాక హైలో పెట్టుకోండి, అప్పుడు చక్కగా ఏగుతాయి దోశలు. ఒక్కటే బంగాళదుంప వేసాను ఫ్రెండ్స్. మీరు అంటే మీరు పెట్టుకునే క్వాంటిటీని బట్టి మీరు ఆ బంగాళదుంపని వేసుకోవటం చెయ్యండి. నేను ఒక చిన్న గిన్నెతోటి వేసా కదా, మీ కొలతలు ఇందాక చూపించాను, దాని ప్రకారం ఒక్కటే బంగాళదుంప వేయాలి. చూడండి ఎంత చక్కగా, ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్ కాలుతుంది. ఇదిగోండి చట్నీ పెట్టుకొని తినండి.
చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. పిల్లలకి పెట్టండి, మీరు తినండి. చూడండి ఫ్రెండ్స్, ఎమ్మీ ఎమ్మీ సేమియా దోశలండి, టమాటా చట్నీ చేసుకొని తినండి. పిల్లలు సాయంత్రం వేళ స్కూల్ నుంచి రాగానండి ఇవి చేసుకొని తింటుంటే చాలా హాయిగా అనిపిస్తాయండి. పిల్లలకు కూడా కడుపు నిండుతుంది, చక్కగా తింటారు. ఉప్మాలు తినే బదులు ఇలా చేసుకుని తినండి. చేసుకొని ట్రై చేసి ఎలా ఉందో ఏంటో నాకు చెప్పండి ఫ్రెండ్స్. లోకా సమస్త సుఖినోభవంతు. అందరూ బాగుండాలండి, అందులో నేను ఉండాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you అండి, బాయ్.